హాయ్ అందరికీ, welcome to my channel. నేను మీ సునీతానండి. ఈరోజు మీకు మిల్క్ పుడ్డింగ్ ఎలా తయారు చేయాలో చెప్పబోతున్నానండి. దీన్ని పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు. చేసినంతసేపు ఉండదండి, చేసిన వెంటనే నోట్లో వేసుకుని ఇట్టే అవగొట్టేస్తారన్నమాట. ఇది ప్రాసెస్ కూడా చాలా చాలా ఈజీగా అయిపోతుంది. తయారీ విధానం ఏంటో చూసేద్దామా? వచ్చేయండి మరి, ఇంకెందుకు ఆలస్యం. ముందుగా స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని half litre full cream milk తీసుకోవాలండి. వీటిలో వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకూడదు. తర్వాత నేను చైనా గ్రాస్ తీసుకుంటున్నాను. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అండి పుడ్డింగ్కి, కంపల్సరీ ఇదైతేనే ఉండాలి. ఇది మనకి పౌడర్లా కూడా దొరుకుతుంది. ఇది మనకి సూపర్ మార్కెట్లో ఉంటుంది, అలాగే అమెజాన్ ఫ్లిప్కార్ట్లో కూడా దొరుకుతుంది. చైనా గ్రాస్ అంటే చూస్తున్నారు కదా, ఇది ప్లాస్టిక్లా ఉంటుంది చూడడానికి, కానీ ప్లాస్టిక్ అయితే కాదు. దీన్ని నేను కట్ చేసుకుని ఫైవ్ గ్రామ్స్ వరకు తీసుకున్నానండి. హాఫ్ లీటర్ పాలకి ఫైవ్ గ్రామ్స్ అగరగర్ అన్నది అయితే మనం తీసుకోవాలి. ఇది మనకి పౌడర్లా కూడా ఉంటుంది, అదైతే మనం నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గానే యూజ్ చేసుకోవచ్చు. కానీ ఈ గ్రాస్లో ఉన్నదైతే మాత్రం ఖచ్చితంగా ఫిఫ్టీన్ టు థర్టీ మినిట్స్ మనం వాటర్లో దీన్ని సోక్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. గ్రాస్కి ములిగేంత వరకు కూడా వాటర్ వేసుకుని మనం దీన్ని మనం పక్కన పెట్టుకుని నానబెట్టుకోవాలన్నమాట. తర్వాత పాలు కాగిపోయాయి కదా, ఈ కాగిపోయిన పాలల్లో నేను హాఫ్ లీటర్ పాలకి కప్ షుగర్ వరకు యాడ్ చేసుకుంటున్నానండి. స్వీట్ అనేది మీ ఇష్టం, ఒక్కొక్కరు ఎక్కువ తింటారు, ఒక్కొక్కరు తక్కువ తింటారు. దాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకుని స్వీట్ అనేది వేసుకోండి. ఈ షుగర్ అనేది అంతా కూడా పూర్తిగా కరిగేంత వరకు మనం స్పూన్తో తిప్పుకుంటూ ఉండాలి. తర్వాత వేరే స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఈ అగరగర్ అన్నది పెట్టుకుని మనం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు దీన్ని మనం కలుపుతూ ఉండాలండి. కలుపుతూ ఉంటే మనం ఆల్రెడీ నానబెట్టి ఉన్నాం కాబట్టి ఇది కొంచెం త్వరగానే మెల్ట్ అయిపోతుంది. అదే డైరెక్ట్గా పెడితే త్వరగా మెల్ట్ అవ్వదు. చూస్తున్నారు కదండి, ఈ విధంగా జెల్లీలాగా ఫామ్ అయ్యి మనకి మెల్ట్ అయిపోతుంది. ఇప్పుడు దీనిని కాగిన పాలల్లో మనం వేసుకుని స్లోగా కలుపుకుంటూ తిప్పుకోవాలన్నమాట. ఇది మనం వేసిన తర్వాత ఆ పాలను కూడా ఒక టెన్ మినిట్స్ వరకు బాయిల్ చేయాలండి. బాయిల్ చేస్తే ఈ అగరగర అన్నదంతా కూడా మనకి ఇందులో కలిసిపోయి పూర్తిగా మనకి పుడ్డింగ్ తయారు చేసుకోవడానికి రెడీ అవుతుంది అనమాట. ఇదంతా కూడా బాగా కలిసిన తర్వాత మనం దీన్ని ఇందులో మనం వెనీలా ఎసెన్స్ ఉంటాయి కదండి, అది యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర వెనీలా ఎసెన్స్ అన్నది లేకపోతే కనుక ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. వెనీలా ఎసెన్స్ వేసుకుంటే కనుక చాలా బాగుంటుందండి టేస్ట్, ఆ ఐస్ క్రీమ్ ఫ్లేవర్ వస్తుంది. దీని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటే చాలు, మరి ఎక్కువ వేసుకుంటే ఫ్లేవర్ బాగోదు. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఇదంతా కూడా వేసుకుని మనం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పాలని స్టవ్ ఆఫ్ చేసుకుని రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు కూడా చల్లారి పెట్టుకోవాలండి. చల్లారుకున్న చల్లారబెట్టిన తర్వాత ఇలాంటి మోల్డ్స్ ఉంటే కనుక ఈ వీటిలో వేసుకోవచ్చు, లేదంటే మీ దగ్గర చిన్న కప్స్ కానీ ఏదైనా సరే వేసుకోవచ్చు అండి. ఎందులో వేసుకున్నా కూడా మనం దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి పుడ్డింగ్ అనేది రెడీ అయిపోతుంది. తర్వాత ఈ పాల పైన చిన్న చిన్న బబుల్స్లా ఫామ్ అవుతాయి. వాటిని మనం స్పూన్తో తీసేసుకుంటే మనకి పుడ్డింగ్ అనేది చాలా సాఫ్ట్గా నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇది నాకు పూర్తిగా చల్లారిపోయిందండి. చల్లారిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. టూ త్రీ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. కానీ నేను వన్ అవర్ అయిన తర్వాత కొంచెం గట్టిపడిన తర్వాత ఇలా స్ప్రింకిల్స్ అనేవి వేసుకున్నాను. ఇది చూస్తే పిల్లలు చాలా టెంప్టింగ్గా ఇష్టపడతా తింటారు కదండి, అందుకని నేను వేశాను. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే అవసరం లేదు. ఒక్కొక్కరు ఇది వేస్తే, మా పాపకి ఇది వేస్తే నచ్చలేదు కాబట్టి తనకు నేను సెపరేట్గా వేరే కప్పులో కూడా వేశాను. నేను చూపిస్తుంది అయితే కప్పులోదండి. చూడండి, కట్ చేసి ఇలా తీసుకుంటే జెల్లీలో ఎంత బాగుందో, నోట్లో వేసుకోగానే చాలా బాగా కరిగిపోయి మెల్ట్ అయిపోతుందండి. అసలు తిన్నామా లేదా అన్నట్టు ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి పెట్టండి. ఈ ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంది కదా. మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.